హాయ్ హలో అండి. మందారం ఆకులతో కానీ పూలతో కానీ మందారం ఆకులను బాగా నీట్గా వాష్ చేసేసి ఇవి నానబెట్టి అలా కలిపేసైనా అలాగ తలకు పెట్టుకోవచ్చండి. లేకంటే ఇలా మిక్సీ టైం లేనప్పుడు ఇలా అయితే మిక్సీకి వేసేస్తాను అనమాట. నేను పిల్లలకైతే తలకు పెడతాను. చూడండి, మిక్సీ అయితే పట్టుకున్నాము. బాగా నీట్గా వాష్ చేసేసి
అలా అంతా మిక్సీ గిన్నెలోకి వేసేసి, వాటర్ ఏం అవసరం లేదు, ఆకులు తడిగానే ఉన్నాయి కదా, సరిపోతాయి. మెత్తగా పేస్ట్ వేసేసుకున్నామండి. అలా అయితే మెత్తగా పేస్ట్ వేసేసుకోవాలండి. చూడండి, ఇలా హెయిర్కి అయితే అంతా అప్లై చేసేసేయాలన్నమాట. ఏమన్నా చుండ్రు అలా ఉన్నా కూడా హెయిర్ చాలా సిల్కీగా వస్తుంది. ఇది కర్నింగ్ హెయిర్ అండి. ఇలా వారం వారం అలా పెట్టుకుంటూ ఉంటేనే ఒక్క మందారం ఆకులే అని కాదు, పూలతో కూడా పెట్టుకోవచ్చండి. ఏదన్నా పక్కులు దురదలు అవి ఉంటే మనకు చాలా బాగా ఉంటుందన్నమాట. ఇలాగే వదిలామంటే ఇలాగనే ఉంటుంది. మందారం ఆకులు మెంతులతో అలా మన హెయిర్కు మనం ఎంత కేర్ తీసుకుంటామో అంతే హెల్తీగా ఉంటుందండి. ఇలా ఉన్నాయిలే అని అలా వదిలేసామంటే అలాగే ఉంటుందన్నమాట. అలా హెయిర్ ఊరికే పెట్టామంటే పెట్టినామని లేకుండా హెయిర్ ఇలా నీట్గా ఒక్కొక్క పాయ అలా తీసుకొని పెట్టామంటే చాలా బాగుంటుంది. తలకు పెట్టిన తర్వాత కూడా నీట్గా ఇట్లా మునివేళ్లతో బాగా మర్దనలాగా చేయాలా. ఇలా పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నిచ్చి స్నానం చేస్తేనా హెయిర్ చాలా సిల్కీగా ఉంటుందండి. అలా బాగా మర్దన చేయాలండి. చూడండి, అలా అయితే మర్దన చేయాలి. ఓన్లీ మందారం ఆకులు లేకుండా మెంతులతో అలా అనేసి మళ్ళీ మధ్యలో కూడా బాగా పట్టించేస్తానండి. మా పాప మామూలుగా పెట్టుకోదు, జుట్టు బాగా పొడవు పెరిగేదానికి కూడా పెట్టేదానికి ఒక హాఫ్ అన్ అవర్ బాగా మర్దన చేసి పెడతానండి మా చెల్లెలు. చూడండి, స్నానం చేసేటప్పుడు కూడా అలా మనం మునివేళ్లతో కనుక స్నానం చేసాము. ఇలా మందారం ఆకులనే కదండి, మనం రోజు ఆయిల్ అయినా నీట్గా అలా పెట్టుకుంటుంటే మర్దన చేసినట్టు జుట్టు బాగా పెరుగుతుంది, దురదలందు ఉండవన్నమాట మన తలలో. ఇలా ముడి వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టి స్నానం అయితే చేయాలండి. స్నానం చేసిన తర్వాత హెయిర్ అయితే బాగా సిల్కీగా వస్తుంది. అలా మర్దన అయితే బాగా చేసుకోవాలన్నమాట. కొన వెంట్రుకలకు లేకపోయినా కూడా బాగా హెడ్కి అయితే బాగా మసాజ్ చేసేసేయాలన్నమాట. పిన్ను పెట్టేసేయాలి. చేసిన తర్వాత ఇలా అయితే బాగా ఇదిలిచ్చేసేయాలండి. ఆ మందారమాకంతా అలా అలా నీట్గా ఇదిలిచ్చేసేయాలి. ఎండలో బాగా ఆరితేనా తల ఇలా పొట్టు లేకుండా చాలా బాగుంటుంది. పిల్లలకి హాలిడే ఉన్నప్పుడైతే ఇలా చేసుకుంటేనే హెయిర్కు బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి.
హెయిర్ అయితే చూడండి ఎంత బాగుందో, అలా నైస్గా వస్తుందన్నమాట.